అది అప్పటి నుంచి వచ్చింది కదా, నీ దగ్గరికి రాకపోతే వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఓకేనా? పర్లేదా?
మీ మీ పేరు చెప్పి చెప్పండి.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. అనియా, ఈరోజు మీ పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు మా ఆంధ్ర యూనివర్సిటీ మెయిన్ గేట్ వద్ద ఈ కేక్ కటింగ్, స్టూడెంట్స్, మా ఎంప్లాయీస్ అందరూ కూడా మరి ఈరోజు ఇంత ఘనంగా మేము ఈ పుట్టినరోజు వేడుకల్ని అద్భుతంగా జరుపుకున్నాం. మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఒక మనోధైర్యం, ఆశ, జీవితం అంటే ఒక ఆశతో మంచి నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నిజంగా ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్క విద్యార్థులు కూడా డిఎస్సి అవగాహన డిఎస్సి అవనివ్వండి, రేపు పొద్దు రాబోయే ఫ్యూచర్లో మంచి స్థాయికి ఎదుగుతామని చెప్పి ఒక ఆత్మవిశ్వాసంతో ఉన్నటువంటి సందర్భం అయితే ఉంది. అయితే ఈరోజు నాకు నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మకి ఆ పరమేశ్వరుడు మీ పవన్ కళ్యాణ్ గారి రూపాన్ని, పవన్ కళ్యాణ్ అనే రూపాన్ని నాకు ఇవ్వడం, చాలామంది నాతో ఫోటోలు దిగడం, ఆయనలాగా ఉన్నారు అనడం అంతగానో చాలా అదృష్టం. ఈ
మీరు చెప్పండి, ఇవాళ అడిగినట్టుగా మీరు మొ- మొదలు పెట్టండి. పవన్ ఎలాగ అంటారో మీరు అనుకోండి. ఈ రోజు నాకు ఈ రూపం ఇచ్చిన భగవంతుడికి మీరు కృతజ్ఞతలు చెప్పండి. తర్వాత నేను అరే, ఆయన పిన్ని కావాలా? చెప్పరా సార్, పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి నాకు ఈ అవకాశం ఇచ్చారని చెప్పి చెప్పండి. ఫస్ట్ చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ తల్లి రండి.
ఆయన దృష్టిలో పెట్టుకొని, మనసులో పెట్టుకొని ప్రతి ఒక్క సమస్య మీద పరిష్కరించుకొని ఆయన ఈరోజు ఓటమిని చూసినా కూడా మళ్ళీ అదే జనసేన పార్టీని ఇంత బలోపేతం చేసి మొత్తం మన భారతదేశానికి ఎన్నుముగ్గా నిలబడ్డారు. అతను ఎన్ని కష్టాలు.
ఇప్పుడు భారతదేశంలో భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతుండే డిఫరెంట్ డిఫరెంట్ డేట్లలో.
అవునండి,
ఇప్పుడు పొరపాటున ఆయన కానీ మీకు పిలిస్తే డూప్గా వెళ్ళి ప్రజలందరినీ ఆకర్షించే విధంగా మీరు ఏమైనా చేయగలుగుతారా?
తప్పకుండానండి. ఒకటే చెప్తున్నానండి, మీరు ఈ మీడియా ద్వారా ఎవరు ఎన్ని అనుకున్నా ఒకటే మాట, మాకు జన సైనికులు అన్న తర్వాత ఒక భారతదేశం కోసం బోర్డర్లో సైనికులు ఎలాగైతే ప్రాణాలు భారతదేశం కోసం ప్రాణాలు అర్పించాలని సంసిద్ధంగా ఉంటారో, అలాగే పవన్ కళ్యాణ్ భక్తులైన మేము ఆయన కోసం ఎప్పుడూ కూడా మేము రెడీగా ఆయన కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సింది మా నాయకుడు అంటే ఒక నమ్మకం, మా జనసేన అధ్యక్షుడు అంటే ఒక నమ్మకం, పవన్ కళ్యాణ్ అంటే ఒక నమ్మకం, విశ్వాసం, ధైర్యం. ఆయన అంటేనే మాకు చాలా గౌరవం, ఆయన అంటే మాకు ప్రాణం. ఆయన మాకు మాకు ప్రాణాల కన్నా ఆయన మాకు ముఖ్యం. ఆయన క్షేమంగా ఈరోజు ఈ బర్త్డే చేసుకున్నటువంటి సందర్భంగా ఆయనకి మంచి ఆరోగ్యాలు, మేము కళ్ళకంటున్న అన్నింటినీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
గట్టిగా గట్టిగా.
చెగువీరా. మనల్ని ఎవడరా ఆపేది?